ఉత్తరం వణుకుతోంది. భారీ వర్షాలకు చిగురుటాక్లా వణికిపోతోంది. గురుగ్రామ్ అయితే జల్గ్రామ్గా మారిపోయింది. ప్రయాగ్రాజ్లో అనేక ప్రాంతాలు ప్రమాదపు టంచునున్నాయి. ఢిల్లీలో ఎడతెరిపి లేని వర్షం దినదిన గండంగా మారింది.
భారీ వర్షాలకు ఉత్తరం వెలువెల్లాడుతోంది. ఢిల్లీ, గురుగ్రామ్, హర్యానా, ప్రయాగ్రాజ్ సహా వివిధ రాష్ట్రాల్లో కుంభవృష్టి కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం, వరద నీటితో జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గురుగ్రామ్లో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. రోడ్లపై భారీ ఎత్తున నీరు నిలిచిపోయింది. రోడ్లపై వెళ్తున్న వాహనదారులు మిట్ట మధ్యాహ్నం లైట్లు వేసుకుని వెళ్తున్నారు. గురుగ్రామ్లో 53 మిల్లీమీటర్ల వర్షం కురిసినట్లు అధికారులు అధికారికంగా ప్రకటించారు. గురుగ్రామ్ ఢిల్లీ ఎక్స్ప్రెస్ వే మార్గంలో సబ్వేలన్నీ నీటితో నిండిపోయాయి. పరిస్థితి అంచనా వేసి కొన్ని సబ్వేలను ముందుగానే మూసివేశారు. ఎమర్జెన్సీ మాన్సూన్ టీమ్స్ నీటిని తొలగించే పనిలో ఉన్నాయి. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి ప్రజలెవరూ బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. నగరంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేని కారణంగా ఈ స్థాయిలో వరద నీరు రోడ్లపై నిలుస్తుందని జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో భారీ వర్షాలకు ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాలు ప్రమాదవంచున ఉన్నాయి. ప్రయాగ్రాజ్లో ఎటు చూసినా నీరే కనిపిస్తోంది. జనం పడవలపై ప్రయాణం సాగిస్తున్నారు. వరద కష్టాల నుంచి తాము ఎప్పుడు బయటపడతామని జనం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు హర్యానాలో భారీ వర్షాలు పడుతున్నాయి. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో అంబాలపట్నం జలసంద్రమైంది. నగరంలోని ప్రధాన ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై భారీగా నీళ్లు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరో 24 గంటల పాటు భారీ వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరిక ఆందోళన కలిగిస్తోంది. అటు ఢిల్లీని సైతం వరద ముంచెత్తింది. రోడ్లపై మోకాల లోతు నీరు నిలిచింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యం వర్షాలతో జనానికి దినదిన గండంగా మారింది. దేశ రాజధాని ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ సహా ఉత్తర భారతంలోని అన్ని రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పశ్చిమ హిమాలయ ప్రాంతాలు, ఉత్తర భారతదేశంలోని మైదాన ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈశాన్య భారతంలో మరో 7 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేశారు.